Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావాలని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start our reading. So recent పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది ఫస్ట్ చూద్దాం. అండ్ మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. మీ రాసిన పేర్లు వచ్చినా రాకపోయినా నో ప్రాబ్లం. రాసిన పేర్లు కూడా మీకు రెజనేట్ అయితే అది బోనస్ అని అర్థం. So recent past, present, okay. Recent పాస్ట్లో King of Pentacles, Eight of Pentacles and the Fool. Recent పాస్ట్లో అంత బాగానే ఉందండి, because stability ఉంది, ఇద్దరు రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకున్నారు. అండ్ రీసెంట్గానే మీరు మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేశారు. బట్ మీ ఇద్దరిలో ఒకరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో. బట్ ఇద్దరు కూడా రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి అనుకున్నారు రీసెంట్ పాస్ట్లో. అండ్ రీసెంట్ రీసెంట్ పాస్ట్లో నాకైతే పెద్దగా ఇష్యూస్ అయితే ఏం కనిపించడం లేదు, అంతా బాగానే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, fire sign. Present Five of Swords, Two of Wands and Queen of Wands. But right now ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. Five of Swords energy, especially ఎప్పుడో జరిగిన వాటి గురించి మళ్ళీ మీరు ఇద్దరు మాట్లాడుకోవడం, మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ రావడం అనేది జరిగింది. అండ్ టూ ఆఫ్ వాండ్స్ అంటే ఇద్దరు డీప్గా థింక్ చేస్తున్నారు లైక్ సొల్యూషన్ కోసం. And Queen of Wands, yeah, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. బట్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ దేనివల్ల అయితే మీకు ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయో దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలని అయితే ఇద్దరు ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది.
అందరికీ కాదు, కొంతమందికి. But the sun card, but ఏది ఏం జరిగినా మీరిద్దరూ ఒకరి గురించి ఒకరైతే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. సో మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ మీ ఫీలింగ్స్ మీ పర్సన్ కోసం. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, earth sign, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి Empress, Page of Cups and Six of Wands. So me person మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు చాలా స్టబన్ అని, మీరు చెప్పిందే వినాలి, సో మీరే ఎప్పుడు రిలేషన్షిప్ని కంట్రోల్ చేయడానికి చూస్తూ ఉంటారని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఒకవేళ ఈ రిలేషన్షిప్ రైట్ now suffer అవ్వడానికి కారణం మీరైతే మీ పర్సన్ మీరు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. మీరే ఫస్ట్ కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ కూడా ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ స్టెబిలిటీ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. లైక్ ఇప్పుడు మీరిద్దరూ రిలేషన్షిప్లో ఉంటే ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. ఇక మీ పర్సన్ అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి High Priestess, Devil and Death card. ఇక్కడ రైట్ now మీరిద్దరి మధ్య మీ ఇద్దరి మధ్య పెద్దగా కమ్యూనికేషన్ అయితే లేదు. సో ఎవరు ముందు కమ్యూనికేట్ చేస్తారని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే మీరు చేస్తే బాగున్ను కమ్యూనికేషన్ అయితే అని అయితే అనుకుంటున్నారు. మీరు మీరు ఇక్కడ ఏమని ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు ఆపోజిట్గా ఆలోచించుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో మీరు కంట్రోల్ చేస్తున్నారని, అలాగే మీరేమో మీ పర్సన్ కంట్రోల్ చేస్తున్నారని, because the devil. And me person తన ఫీలింగ్స్ని ఏమో ఎక్స్ప్రెస్ చేయరు, ఎప్పుడు ఓపెన్ అప్ అవ్వరు అని మీరు అనుకుంటున్నారు. అండ్ డెత్ కార్డ్, సో ఈ రిలేషన్షిప్ ఇలా అయిపోవడానికి కారణం మీ పర్సన్ అని మీరు అనుకుంటున్నారు. సో ఇద్దరు ఆపోజిట్గా అనుకుంటున్నారు. మీరైతే ఖచ్చితంగా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు ఒక్కొక్కసారి మీ పర్సన్ గురించి. మీ ఫీలింగ్స్ని కూడా మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మీ పర్సన్ చేయట్లేదు, అలాగని నేను ఇప్పటి నుంచి నా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయను అని మీరు అనుకుంటున్నారు. సో ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి మీ గురించి.
మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి? యా, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. మీరంటే చాలా ఇష్టం అండ్ ఈ రిలేషన్షిప్ని వదలాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి లేదు. అండ్ మ్యా మెజిషియన్, మీ మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది. ఒకవేళ మీ పర్సన్కి మేనిఫెస్టేషన్ గురించి తెలుసుంటే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీని, హ్యాపీనెస్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇంటెన్షన్స్ అయితే బ్యాడ్గా అయితే లేవండి, చాలా పాజిటివ్గా ఉన్నాయి. And me intentions Knight of Pentacles, the Hierophant and Page of Swords. మీరు కూడా సేమ్, మీకు స్టెబిలిటీ కావాలి, మీరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీరు మీ పర్సన్ మీద స్పై చేస్తూ ఉన్నారు. తను ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, లైక్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, మీరైతే స్పైయింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ రైట్ నో ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు అండ్ ఇద్దరు జగులవుతున్నారు. సో ఇద్దరు సేమ్ పేజ్లో ఉన్నారు, లైక్ ఇద్దరు ఒకేలా థింక్ చేస్తున్నారు. బట్ ఇద్దరు నెగిటివ్గా అయితే ఒకరి గురించి ఒకరు అనుకోవడం లేదు, పాజిటివ్గానే అనుకుంటున్నారు. ఇద్దరికి రిలేషన్షిప్లో స్టెబిలిటీ అయితే కావాలి. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. అలాగే మీ నెక్స్ట్ యాక్షన్, మీ సైడ్ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? ఎస్, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. Yeah, Queen of Cups and King of Cups. మీ పర్సన్కి తెలుసు మీరే తన కరెక్ట్ పర్సన్ అని. సో వెరీ వెరీ సూన్ మీరు ఎంతైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో ఈ రిలేషన్షిప్లో, మీ పర్సన్ కూడా అంత ఎఫర్ట్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉన్నారు. తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా రెడీగానే ఉన్నారు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి, మీ ఫీలింగ్స్ తన ఫీలింగ్స్ రెండు పాజిటివ్గానే ఉన్నాయి. మీ యాక్షన్ వచ్చేసి Nine of Pentacles, Strength and Three of Cups. So right now మీరు కొంచెం మీ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు. మీరు ఇక్కడ యాక్షన్ తీసుకునే స్టేజ్ యాక్షన్ తీసుకోవాలని అయితే మీ అంతటి మీరు అనుకోవడం లేదు. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని మీరు థింక్ చేస్తున్నారు. అందుకే మీరు ఇక్కడ మీ కెరియర్ మీద కానీ మీ ఎమోషనల్ మీద కానీ ఫోకస్ చేస్తున్నారు. ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి, కెరియర్ మీద ఫోకస్డ్గా ఉండాలి, అలాగే మీ ఫ్రెండ్స్తో మీరు టైం స్పెండ్ చేయడం లాంటివి జరుగుతుంది. ఇక్కడ మీరైతే యాక్షన్ తీసుకున్నట్టు నాకు కనిపించట్లేదు, బట్ మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్ అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ leo, సింహరాశి అయి ఉండొచ్చు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం.
Chariot, Eight of Wands and Seven of Swords. So near ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అన్నది జరుగుతుంది. బట్ కమ్యూనికేషన్ జరిగిన తర్వాత రిలేషన్షిప్ అనేది చాలా స్లోగా మూవ్ అవుతుంది. చారియట్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు, ఆర్ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయ్యి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. ఎందుకు స్లో అయిపోతుందంటే ఖచ్చితంగా కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. ఆ ట్రస్ట్ ఇష్యూస్ వల్ల ఐదర్ మీరు మీ పర్సన్ క్వశ్చన్ చేస్తారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అది మీరు రిజాల్వ్ చేసుకోలేకపోవడం వల్లే ఖచ్చితంగా ఫ్యూచర్లో నాకు ఇక్కడ గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒకసారి క్లారిఫై చేద్దాం. Hermit, Two of Swords. Yeah, ఖచ్చితంగా కొంచెం గ్యాప్, కొంచెం కన్ఫ్యూజన్, ఇద్దరు మళ్ళీ ఈ రిలేషన్షిప్ అవసరమా అన్న దాకా వెళ్ళి then మళ్ళీ ఒక రీయూనియన్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడండి, నేను ఏదైతే చెప్పానో Six of Cups and Ten of Cups. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటారో ఖచ్చితంగా మీరు ఫ్యామిలీ సపోర్ట్తో ఇక్కడ రీకన్సిలేషన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే అన్మ్యారీడో ఎస్, మీ మధ్య కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత ఒకరి గురించి ఒకరు రియలైజ్ అయ్యి then reconciliation అయితే కనిపిస్తుంది. ఇక్కడ టూ కేసెస్ కనిపిస్తుంది. ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి ఫ్యామిలీ సిచ్యువేషన్తో, ఫ్యామిలీ సపోర్ట్తో మీరు రీకన్సిలేషన్ అవుతుంది. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో సో మీరు కొంచెం గ్యాప్ తర్వాత రీకన్సిలేషన్ అవుతుంది. బట్ ట్రస్ట్ ఇష్యూస్ ఉంటే రిజాల్వ్ చేసుకోండి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి మీ పర్సన్కి, అంతే తప్ప దా ఆ టాపిక్ని అవాయిడ్ చేస్తే ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద ఇంకా అనుమానం అనేది పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఎవరైనా ఏదైనా మీకు చెప్తున్నారు అంటే దాన్ని క్లారిఫై చేసేసుకోండి, అక్కడితో అది క్లియర్ అయిపోతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Seven of Pentacles, Three of Pentacles and Ace of Wands, under the deck Nine of Wands. So ఎవరైతే ఎవరైనా ఒక న్యూ బిగినింగ్ కావాలి, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే యూనివర్స్ మీకు చెప్తుంది ఎస్, గో హెడ్, స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా స్టార్ట్ చేసి అండ్ కొలాబరేట్, మీరు ఎవరితోనో కొలాబరేట్ చేసి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఎస్ స్టార్ట్ చేయండి. బట్ మీకు వెంటనే లాభాలు వచ్చేయాలి, వెంటనే మీకు గ్రోత్ కనిపించాలంటే లేదు, కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. అదే చెప్తున్నారు యూనివర్స్ ఇక్కడ. అండ్ కొంతమంది చాలా రోజుల నుంచి మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, బట్ మీకు రిజల్ట్ రావట్లేదు అంటే ఇక్కడ మీరు కొంచెం పేషెన్సీగా ఉండాల్సిన time, because Seven of Pentacles. అలాగే మీరు ఏదైనా ప్రాజెక్ట్లోనో లేదా ఎక్కడికైనా ఏదైనా మీ పని జరగాలి అంటే వేరే పీపుల్ హెల్ప్ కూడా తీసుకోండి. And Nine of Wands, toxic people నుంచి, టాక్సిక్ ఎన్విరాన్మెంట్ నుంచి గార్డెడ్ అప్ అవ్వండి. ఓకే, అండ్ మీ పవర్లో మీరు ఉండండి. Energy oracle messages.
Contract. So ఎవరైనా మీకు లా పరంగా మీకు ఇంజస్టిస్ జరుగుతుంది అంటే మీరు ఒకవేళ పోరాటం చేస్తే మీకు జస్టిస్ జరిగే అవకాశం ఉంది. Okay, broken heart. So right now మీరు అంటే బ్రోకెన్ హార్ట్ అంటే మిస్ అయ్యే ఎవరన్నా మిస్ అవుతున్నా లేదా మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నా మీకు హీలింగ్ అనేది చాలా చాలా important. Angel angel of strength under the deck. So మీకు చాలా పవర్ ఉంది, ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఓవర్కమ్ చేయగల పవర్ మీకు ఉంది. బట్ మీరు దాన్ని ఓవర్కమ్ చేయగలగాలి. అండ్ మీ ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు. Have faith in your dreams. So మీరు ఏవైతే డ్రీమ్స్ కలగంటున్నారో ముందు ఆ డ్రీమ్స్ నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. Then మీరు ఖచ్చితంగా మీ డ్రీమ్స్ని అచీవ్ చేస్తారు. Again your dreams need a practical plan. So ఎవరైతే డ్రీమ్ చేస్తున్నారో then మీరు ఆ డ్రీమ్ని ఎలా రీచ్ అవ్వాలి అన్నది ఒక ప్లాన్ మీకు ఉండాలి. ఆ ప్లాన్ మీరు సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయగలిగి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్లాన్ ఆ ప్లాన్ని ఆ గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. అండ్ ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.